రాత్రికాల ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమామయుడా, కృపయు కనికరములు కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన ఉన్నతమైన పరిశుద్ధమైన శ్రేష్టమైన నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. అద్భుత కరుడవు తండ్రి, ఆశ్చర్యకరుడవు దేవా, బలవంతుడైన దేవుడవు, స్వస్థపరచు దేవుడవు, బాగుచేయు దేవుడవు, ఆదియు అంతమునైన దేవుడవు, పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని నిత్యము కోటాను కోట్ల దేవదూతల సమూహంతో పొగడబడుచుండు దేవుడవు, పరలోకమందును భూలోకమందును సర్వాధికారములు కలిగిన దేవుడవు, కలిమియు సంపదయు అనుగ్రహించు దేవుడవు, ఆశీర్వదించు దేవుడవు. అందును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. అంత గొప్ప దేవుడవైన మీరు పాపులమైన దోషులమైన మమ్ములను మీరు జ్ఞాపకం చేసుకున్నారు. మా పాపం నుండి మమ్మును రక్షించినారు దేవా. మిమ్మును సేవించే గుంపులో మమ్మునుంచారు. మీకు ఉపయోగకరమైన పాత్రగా మమ్మును చేసుకున్నారు. మిమ్మును స్తుతించే జనాంగంలో మమ్మును చేర్చినారు. అయ్యా, మీ ప్రేమను బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. ఈ రాత్రికాల సమయంలో మా దినమును ముగించక మునుపు మరొకసారి మీ పాదముల వద్ద సాగిలపడి చిన్న మందగా కూడుకొని మిమ్మును స్తుతించడానికి, కీర్తించి గనపరచడానికి, మీకే మొరపెట్టడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, మంచి ఆరోగ్యాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా, ఈ ఉదయకాల సమయమంతా, ఈ గడిచిన దినమంతా మీరు మమ్మను కాపాడినారు, పోషించినారు, సంరక్షించి భద్రపరిచినారు దేవా. ప్రతి పరిస్థితి నుంచి మమ్మను రక్షించినారు తండ్రి. అయ్యా, ఈ దినమున మా పనులలో, మా ప్రయత్నాలలో తోడుగా ఉన్నారు. మా ప్రయాణాలలో క్షేమాన్నిచ్చారు. మీ కనుపాప వలె మమ్మను కాచి కాపాడిన మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకే కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమున దేవా, ఎందరైతే ప్రియులు వారి పనులు సఫలం కాలేదని బాధపడుచున్నారో, ఎందరైతే అపజయాన్ని ఎదుర్కొని కృంగిపోతున్నారో, ఎందరైతే నిందలను అవమానాలను ఎదుర్కొంటున్నారో, ఎందరైతే అనారోగ్య స్థితిని బట్టి కన్నీరు కారుస్తున్నారో అట్టి బిడ్డలందరినీ ఈ సమయాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారి పరిస్థితులను మీరు మార్చండి దేవా. బిడ్డల దుఃఖాన్ని తొలగించి సంతోషం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మా పక్షమున కార్యం సఫలం చేసే దేవుడో తండ్రి, మా పక్షమున యుద్ధము చేసే దేవుడో ప్రభువా, మా విరోధులతో శత్రువులతో పోరాడే దేవుడవు, మా పరిస్థితులతో పోరాడి మాకు గొప్ప విజయమును అనుగ్రహించే దేవుడవు. అందును బట్టి మీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా, ప్రియులు చేసే ప్రతి పనిలో తోడై ఉండండి దేవా. వారి ప్రయత్నాలను మీరు సఫలపరచండి దేవా. ఈనాడు బిడ్డలను అడ్డుకునే శత్రువులను, పగవారిని, విరోధులను మీరు దూరపరచండి దేవా. బిడ్డలకు విజయాన్ని రాకుండా చేసే చీకటి శక్తులనన్నిటినీ మీరే లయపరచమని వేడుకుంటున్నాం తండ్రి. ఈనాడు దేవా, ప్రతి బిడ్డకు కావలసిన జ్ఞానాన్ని, తెలివిని, శక్తిని, బలాన్ని, క్షేమాన్ని మీరే అనుగ్రహించండి దేవా. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో ఉద్యోగాలు చేసుకునే బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ఎంత కష్టపడి పనిచేసినా, ఎంత ప్రయాసపడినా ఫలములు రాకుండా ఆపే దుష్ట శక్తులనన్నిటినీ యేసునామంలో లయపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మీ మాట వింటే దీవెనలు మా మీదికి వస్తాయన్నారు. పట్టణంలో మేము దీవించబడతామన్నారు, పొలములో దీవించబడతామన్నారు. గర్భఫలమును, భూఫలమును, పశువుల మందలను, గొర్రెలను, మేకలను అన్నిటినీ దీవించుతానన్నారు. లోపలికి వచ్చినప్పుడు మమ్మను దీవించుతానన్నారు, బయటకు వెళ్ళినప్పుడు దీవించబడతావన్నారు. ఇలా దేవా, నీ బిడ్డలమైన మమ్మల్ని అందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. మా మీదికి మీ దీవెనలను కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, బిడ్డలైన వారు ఎందులో బలహీనులుగా ఉంటున్నారో, ఏ కార్యాలు వారి జీవితంలో నెరవేరడం లేదని బాధపడుతున్నారో అట్టి వారందరినీ అన్ని విషయాలలో మీరు ఆశీర్వదించండి దేవా. ప్రతి బిడ్డను మీరు బలపరచండి తండ్రి. సర్వ సమృద్ధిని బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగునన్నారు దేవా. ఈనాడు ప్రతి ఒక్కరిని ధన్యుల గుంపులో ఉంచండి దేవా. అయ్యా, మిమ్మును కలిగినటువంటి మేము ధన్యులం తండ్రి. అయ్యా, మాకు దేవుడోగా ఉన్నందుకు మీకు స్తోత్రాలు తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, నీ బిడ్డలైన వారందరినీ కీడుల నుండి, బాధల నుండి, సమస్యల నుంచి, భయాల నుంచి రక్షించండి దేవా. మేలుల వెంట బిడ్డల్ని నడిపించండి దేవా. అయ్యా, నీ బిడ్డల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఏర్పాటు చేయమని, రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రియులు చేసే ప్రతి కార్యమునంతటినీ మీరు ఆశీర్వదించండి దేవా. ఈ సమయాన ఎందరైతే ఆర్థిక సమస్యలతో బాధపడుచున్నారో అట్టి బిడ్డల కుటుంబాలను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఆర్థికంగా బలపరచండి దేవా. ఆకాశమును మీ మంచి ధననిధిని తెరచి బిడ్డల ప్రతి అక్కరను తీర్చమని వేడుకుంటున్నాం తండ్రి. నీవు అనేక జనములకు అప్పిచ్చెదవు కానీ అప్పు చెయ్యవన్నారు దేవా. ఎందరైతే అప్పు బాధల మధ్య నలిగిపోతున్నారో, భయాందోళనలో బ్రతుకుతున్నారో, రకరకాల ఇబ్బందులను ఎదుర్కొంటున్నారో అట్టి బిడ్డలందరికీ గొప్ప విడుదలను అనుగ్రహించండి దేవా. అప్పులు తీర్చే మార్గాన్ని వారికి చూపించండి తండ్రి. బిడ్డల పట్ల అద్భుతాన్ని చేయమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, వారి కష్టార్జితమునంతటిని మీరు ఆశీర్వదించండి దేవా. ఈ రాత్రికాల సమయంలో సంతానం లేక బాధపడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. శ్రేష్టమైన గర్భఫలాన్ని బహుమానంగా దయచేయమని ప్రార్థిస్తున్నాం దేవా. ఎందరైతే వివాహాలు జరుపుకోవాలని నిశ్చయించుకుంటున్నారో అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. వివాహ దినము కొరకు సిద్ధపరచండి. ఇరు కుటుంబం వారిని సిద్ధపరచండి. ప్రతి ఏర్పాట్లో తోడై ఉండండి దేవా. ఇంకా సంబంధాలు కుదరక బాధపడే యవ్వన సహోదరి సహోదరులు, వారి తల్లిదండ్రులను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ సొంత సమయంలో బిడ్డల పట్ల మేలులు జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
ఈ రాత్రికాల సమయంలో పాపంలో జీవిస్తున్న వారిని, చెడు స్నేహంలో గడిపే వారిని, పాపపు బానిసత్వంలో బ్రతికే వారందరినీ, లోకానుసారంగా వారి ఇష్టానుసారంగా జీవించే వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్కరిని మీరు మార్చండి దేవా. అయ్యా, బిడ్డల పాపాల్ని క్షమించండి తండ్రి. ఈ సమయాన ఎందరైతే వారి పాప స్థితిని ఒప్పుకుంటున్నారో, పశ్చాత్తాప పడుతున్నారో అట్టి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, మీరు క్షమించుటకు సిద్ధమైన మనసు కలిగిన దేవుడవు తండ్రి, దయా వాత్సల్యత కలిగిన దేవుడవు, దీర్ఘశాంతుడవు, కృపా సత్య సంపూర్ణుడవు తండ్రి, క్షమాపణ హృదయం కలిగిన దేవుడవు. అందును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా, ప్రతి ఒక్కరిని వారి పాప స్థితి నుంచి సంపూర్ణంగా విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో గర్భిణీ స్త్రీలను మీరు జ్ఞాపకం చేసుకోండి. సుఖమైన ప్రసవం కొరకు సిద్ధపరచండి. తల్లికి బిడ్డకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి దేవా. ఈనాడు సహోదరులకి నెలలు మీద పడుతుండగా ఎంతో బాధలను అనుభవిస్తున్నారు. కూర్చోలేక, నిల్చోలేక, పడుకోలేక ఎంతగానో సఫర్ అవుతుండగా అలాంటి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మీరే వారికి మంచి ఆరోగ్యం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డలలో ఉండే భయాలను దూరపరచండి దేవా. క్షేమకరమైన ప్రసవాన్ని వారికి అనుగ్రహించండి తండ్రి. మీ చిత్తమైతే బిడ్డల కోరికలను మీరు తీర్చండి దేవా. అయ్యా, సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో సొంత గృహాలు లేక బాధపడుతున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, చిన్న గదైనా సొంతంగా కలిగి ఉండాలని బిడ్డలు ఎంతో ఆశపడుతుండగా అలాంటి వారి ఆశను మీరు తీర్చండి తండ్రి. ఈనాడు దేవా, ఎంతో మంది బిడ్డలు ఈఎంఐల ద్వారా లోన్స్ తీసుకొని ఇండ్లు కొనుక్కుంటున్నారు, కట్టించుకుంటున్నారు. అలాంటి వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రవ్వా. సకాలంలో ఈఎంఐలు, లోన్స్, అప్పులు తీరేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మేలు చేసే దేవుడవు తండ్రి, కీడుల నుండి దూరపరిచే దేవుడవు, కష్టకాలంలో ఆదుకునే దేవుడవు. అందును బట్టి మీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. ఈ రాత్రికాల సమయంలో దేవా, నీ బిడ్డలమైన వారందరినీ మీరు జ్ఞాపకమునకు తెచ్చుకోండి దేవా. బిడ్డలు ఎక్కడికైతే ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి దేవా. అయ్యా, వారు చేరవలసిన గమ్యానికి క్షేమంగా చేరుకునే కృపను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, నమ్మకంతో ప్రార్థిస్తుండగా, విశ్వాసంతో మీ పాదాల వద్ద సాగిలపడి మొరపెడుతుండగా, నిరీక్షణ కలిగి మీ సహాయం కొరకు ఎదురు చూస్తుండగా బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. నన్నడుగుము, జనములను నీకు స్వాస్థ్యముగాను భూమిని దిగంతముల వరకు సొత్తుగాను ఇచ్చెదనన్నారు దేవా. అయ్యా, ఈ సమయాన మిమ్మునే అడుగుచుండగా మీ మీదనే ఆధారపడుతుండగా, మిమ్మును మాత్రమే ఆశ్రయిస్తుండగా మమ్మునందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. సమస్త కార్యములు మా జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, ఎంతో మంది బిడ్డలు ఎంతో కాలం నుండి కష్టాలలో బ్రతుకుతున్నారు దేవా, దుఃఖంలోనే జీవిస్తున్నారు, పేదరికంలో ఏమీ లేని వారిగా అణగారిన స్థితిలో ఉంటున్నారు. అలాంటి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి స్థితిని మీరు మార్చండి దేవా. కుటుంబంలో శాంతి, సమాధానం, నెమ్మదిని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయా కుటుంబ సభ్యులందరూ మిమ్మును కలిగి ఉండి జీవించుటకు సహాయం చెయ్యండి. ప్రతి ఒక్కరిని రక్షించండి. మారు మనసు, పాపక్షమాపణ అనుగ్రహించమని ప్రతి దినము బిడ్డలు కుటుంబ ప్రార్థనలు కలిగి ఉండేలాగున మీరే సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో బిడ్డలైన వారు డ్యూటీలకు వెళ్తుండగా, ఇతర ప్రాంతాలకు ప్రయాణమై వెళ్తుండగా వారి ప్రయాణాలలో, డ్యూటీలలో, వారి పనులలో తోడయుండి సహాయం చెయ్యండి. క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి. ఈ రాత్రికాల సమయంలో మా పడకల చుట్టూ, మా గృహాల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. ఈ రాత్రి సుఖమైన నిద్రను అనుగ్రహించండి. రేపు ఉదయమే లేచి మీ పాదముల వద్ద సాగిలపడుటకు మరొక సమయం అనుగ్రహించండి దేవా. రేపటి దినమున ప్రియులు చెయ్యబోయే పనులలో, ప్రయత్నాలలో సహాయం చెయ్యండి. చక్కటి జ్ఞానాన్ని, క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఈ దినమంతా మీరు మాకు తోడయ్యుండి మాకు సహాయం చేస్తూ వచ్చిన మీ యొక్క ప్రేమంతటిని బట్టి వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటూ బిడ్డల కుటుంబాలను, వారికి కలిగిన సమస్తమును మీరే దీవించి ఆశీర్వదించమని, బిడ్డలందరినీ సజీవులనుగా కాచి కాపాడమని మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.
పరలోకపు ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడునుగాక. మీ రాజ్యం వచ్చునుగాక. మీ చిత్తం పరలోకమందును భూమి అందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించియున్న ప్రకారం మా రుణములను క్షమించుము. మమ్మును శోధనలోనికి తేక దుష్టి నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ, బలము నిరంతరము నీదయ్యున్నది తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ, నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.